కొడుకు నుంచి ఉన్నంత స్టాండ్గా ఉంటే నువ్వు అన్నదానికంటే ఇంకా మించిపోవు, కానీ రాలేకపోతారు. ఉన్న విషయం కాదు మన దగ్గర. మా దాంట్లో మేము ఎటుపెట్టి వస్తాం కొంత వెనక ముందు, కానీ చాలా జాగల్లా తక్కువ అయిపోతుంది.
ఐకమత్యం వస్తాం చిన్న కొడుకు.
మా దాంట్లో కొంచెం గౌరవించేస్తాం మేము, కానీ వేరే దాంట్లో
ఇరవై ఐదు తారీఖు నాడు మన జాతి ముద్దుబిడ్డ కొరివి కృష్ణస్వామి విగ్రహావిష్కరణకి సిద్దిపేట నుండి ముదిరాజు సంఘ సభ్యులు పెద్దలు అందరూ ఈరోజు మా చిన్నకోడూరు మండలానికి మా మండల హెడ్ క్వార్టర్కు వచ్చి మాకు స్వాగతం, మీరు రండి అని మనం ఇన్వైట్ చేసినందుకు నిజంగా మొన్ననే చెప్పిన సిద్దిపేటలో మనస్ఫూర్తిగా పెద్దమ్మ టెంపుల్లో తల వంచి మీ అందరికీ నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే జాతి గురించి నిజంగా ఎన్నో రాజకీయాలు ఎందరో పనిచేస్తున్నాం, ఇంకా జాతి గురించి తెలియదు. తమ్ముడు కానీ తమ్ముడు కానీ బాగా చెప్పిండు. అంటే కొరివి కృష్ణ స్వామి జీవిత చరిత్ర రెండే నిమిషాల స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చెప్పిండు తమ్ముడు శ్రీనివాస్. ఇంకా చాలా గొప్ప విషయం. అంటే ఒక ఏదైతే ఇరవై తారీఖు నాడు ఇనాగ్రేషన్ చేసుకుంటుంటే ఆ స్టేజ్ మీద మన ముదిరాజు ముద్దు బిడ్డలు మన బలం ఎంత ఉందని ఎవరు చూపించుకుంటాము అంటే వివిధ పార్టీల నాయకులు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, అందరూ వచ్చి ఆ స్టేజ్ పై కూర్చున్నట్టయితే తమ్ముడు శ్రీనివాస్ చాలా గొప్పగా బ్రహ్మాండంగా మాట్లాడిండు. అంటే ఆ రెండు విషయాలల్లా పుట్టిన నుండి సచ్చే వరకు ఏ విధంగా జరిగిందని క్లారిటీ చెప్పిండు. అంటే ఆ వింటుంటే అబ్బా ఇంకా రెండు విషయాలు చెప్తే బాగుండు, కమ్మంగా ఉంది. అంటే అన్నం తింటాం అందరం తింటాం, మంచిగా ఉంటే రెండు ముక్కలు ఎక్కువ తింటాం, తక్కువ ఉంటే తిన్నట్టు చేస్తాం, అటు ఇటు ముక్కలు ముఖం చూస్తాం, తర్వాత విడిచిపెడితే వెళ్ళిపోతాం. అంటే తమ్మిని మాటలు అంతా ఉంపుగా సొంపుగా అనిపించింది, చాలా వినాలనిపించింది. అంటే ఇటువంటి వ్యక్తులు ఇట్లా మేధావులు ఇంకెంతో మంది ఉన్నారు మన దగ్గర. ఆ స్టేజ్ పై మాట్లాడినైతే అక్కడ ఉన్న నాయకులకు ఒక దే అని వస్తుంది. ఆల్రెడీ మొన్ననే తెలిసింది. ఇప్పుడు సుధా ముదిరాజు ముద్దుబిడ్డ ఎక్కడున్నాడు మన ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, ఇతని టికెట్ ఇవ్వాలి, వీళ్ళని రాజకీయ చైతన్యవంతులను చేయాలి, ఒక్క సైనికునిగా వంద మంది సమాధానం చెప్పి తెలుగు ముదిరాజు ముద్దు ముద్దుబిడ్డ దగ్గర ఉన్నదని తెలుస్తుంది. ఈ రోజు ముదిరాజు ముద్దుబిడ్డ ఎక్కడున్నారా అంటే రాజకీయ నాయకుల దృష్టిలో అందరూ కేవలం మన కుర్చీలు ఛాయలేసే దృష్టిలోనే ఉన్నాం. మనం బడిసికట్టే పట్టుకొని ముంగట లేవడేసి ఆఫీసులో ముంగటే ఉన్నాం. కానీ ఈ రోజు మన పక్కన కూర్చుంటే తెలివి వీళ్ళకు ఉన్నది, వీళ్ళని ఎందుకు తీసుకురావద్దు, ఇగో ఈ రూపకంగా తీసుకురావాలి అనేది వాళ్ళ దృష్టికి రావాలని మీరు వచ్చి చెప్పినందుకు మేము తప్పకుండా మా గ్రామ చిన్న కుటుంబాల గ్రామ అధ్యక్షుడు పెద్దలు బాబు కావచ్చు, సీనన్న కావచ్చు, మా మిత్రులందరికీ పదే పదే చెప్తున్నా, ఎక్కడున్నా మండల హెడ్ క్వార్టరు నిజంగా ఏ గ్రామంలో పోల్చుకున్నా మన ఇరవై ఐదు గ్రామ పంచాయతీల నుండి మీ దగ్గర నుండే కథం దొక్కుతారు. మిమ్మల్ని చూసే మేము నేర్చుకుంటాం. నాది మానవూర ప్రాంతమైన మైలార గ్రామము, ఎనిమిది కిలోమీటర్ ఉంటుంది. నేను సుధా స్వచ్ఛందంగా ఆ రోజు నా సంఘం నుండి తెచ్చుకొని మా సంఘం వాళ్ళకి ఏ విధంగా అయితే ఎట్లా చూడాలి మంచి చెడు అని చూసుకొని అయినా తీసుకొచ్చి నా ఓన్గా అంటే నాకున్నటువంటి నా హోదా ప్రకారం కావచ్చు, నాకు ఇచ్చినటువంటి పెద్ద మొత్తం ఆశీస్సులతోటి నా రాజకీయ భవిష్యత్తు ఎంతో కొంత చేసుకొని వాళ్ళని తీసుకొచ్చి మీ దాంట్లో ఉడత భక్తిలో ఉడత భక్తులకు సహాయ సహకారాలు చేసుకుంటూ ఆ యొక్క సభ ఇరవై ఐదు నాడు సక్సెస్ చేయడానికి నా వంతు మా మండల పక్షాన మా పెద్దలంతు కృషి చేస్తానని మీ సిద్దిపేట నాయకులందరికీ మరొకసారి తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్.
విషయం ఏంటంటే కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈడ మన ముస్తాబాద్ రోడ్డుకు ఆ చౌరస్తా కూడా ఇప్పుడు రాబోయే తరాలలో ముదిరాజ్ చౌరస్తాగా మారబోతుంది, కొరివి కృష్ణస్వామి చౌరస్తాగా. ఈ ఆహ్వాన పత్రిక కార్యక్రమానికి అధ్యక్షత వహించడం మన్నందుకు మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మళ్ళా కొరివి కృష్ణస్వామి సేవా సేవా సమితికి సంబంధించిన జిల్లా కన్వీనర్ అధ్యక్షుడు కొంతం శ్రవణ్ గారు దీన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవ ముదిరాజ్ సంఘ పెద్దలు చెరుకు పెద్దుల్ల గారికి
మామ రాపని
గారికి గౌరవనీయులు పెద్దలు జంగిడి సీనన్న గారికి, గౌరవనీయులు పెద్దలు పీసర్ పాపన్న గారికి, గౌరవనీయులు పెద్దలు ఈ సేవా సంస్థ జిల్లా అధ్యక్షుడు శ్రవణ్ గారికి, ఆర్గనైజింగ్ డైరెక్టర్ తమ్ముడు శ్రవణ్ గారికి, పెద్దల యాదన్న గారికి, అన్న పరశురాములన్న గారికి, సతీష్ గారికి, సుధాకర్ అన్న గారికి, శ్రీనివాస్ గారికి, శ్రీకాంత్ గారికి, ఈ వేదిక ఈ కార్యక్రమంలో భాగస్వాములైన చిన్నకోరు గౌరవ ముద్రా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందాక శ్రవణు వీళ్ళంతా చెప్పినట్టు, మన ప్రశాంత్ చెప్పినట్టు, కొరివి కృష్ణస్వామి అనే వ్యక్తి మన జాతి బీసీ బీసీలలో ఉన్న కుల సంఘాలను ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి. హైదరాబాద్ పట్టణంలో ఆల్ బీసీ అసోసియేషన్ సంఘాన్ని ఏర్పాటు చేసినటువంటి మన పితామహుడు, మన జాతి బిడ్డ కొరివి కృష్ణస్వామి. కొరివి కృష్ణస్వామి మూలాలు ఫస్ట్ మహారాష్ట్రలోని ఔరంగాబాదు జాలన అనే గ్రామంలో పద్దెనిమిది వందల ముప్పై మూడులో జన్మించిండు. తదనంతరం అక్కడ తన ఏజ్ పెరిగిన కొద్దీ పదిహేను సంవత్సరాలకు అక్కడ కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తుంటే వాళ్ళ నాన్నగారు మనకు కానిస్టేబుల్ ఉద్యోగం వద్దు, తన తండ్రి ఎల్లయ్య, తల్లి బొచ్చుబాయ్ అనే వాళ్ళు ఈ ఉద్యోగం వద్దు బిడ్డ అని మనం బతుకుదెరువు కోసం మనం హైదరాబాద్కి వెళ్దామని వలసగా వచ్చినటువంటి వ్యక్తి కొరివి కృష్ణస్వామి. ఈ హైదరాబాద్కు వచ్చిన తర్వాత అక్కడ ఒక స్కూల్లో చదువుకొని తర్వాత చుడీ బజార్ అనే ఒక నియోజకవర్గం నుండి దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు కౌన్సిలర్గా గెలిచినటువంటి వ్యక్తి. ఆనాడు పంతొమ్మిది వందల యాభై ఏడులో రజాకారులు నవాబ్ కాలంలో అతని తెలివిని గుర్తించి మొట్టమొదటిసారిగా deputy mayor, Hyderabad deputy mayor పదవిని ఇచ్చారు. తదనంతరం ఆంధ్ర తెలంగాణ విలీనాంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా హైదరాబాద్కు మొట్టమొదటి మేయర్గా ఎన్నికైనటువంటి మన ముదిరాజు బిడ్డ, అది మనందరి గర్వకారణం. అది చెప్పుకోవడానికి కూడా మనకు పెద్ద గర్వకారణమైనటువంటి మన ముదిరాజు బిడ్డ. అతని ఆయములో అతని హాయంలోనే హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి ఎట్లా చేయాలని చెప్పి తన తెలివితోని, తన చాతుర్యంతోని, తన ముందు చూపు ఆలోచనతోని మాస్టర్ ప్లాన్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాడు.
ఆ మాస్టర్ ప్లాన్ కార్యక్రమం ద్వారానే ఇలా హైదరాబాద్ నగరం అభివృద్ధి చెందిందంటే ఎవరో వేసిన బీజం కాదు, పునాది కాదు, మన బిడ్డ, మన ముదిరాజు బిడ్డ హైదరాబాద్ నగరాన్ని ఏర్పాటు చేసినటువంటి కొరివి కృష్ణస్వామి గారు. అతను హైదరాబాద్ నగరం ఏర్పాటు చేయడమే కాదు, ఎంతోమంది పేద బడుగు వర్గాల వారికి అండగా నిలబడి ఆర్థిక సహాయాలు, ఎవరిపైన పేద వాళ్ళ మీద ఎవరైనా దాడులు చేస్తే వాళ్ళకు అండగా నిలబడినటువంటి వ్యక్తి. అలాంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి మన కొరివి కృష్ణస్వామి గారి జయంతి ఇరవై ఐదవ తారీఖు నాడు మొట్టమొదటిసారిగా ఎక్కడ లేని విధంగా మన సిద్దిపేట నడిగడ్డ పైన విగ్రహ ఆవిష్కరణ చేసుకోబోతున్నాం. ఆ ఆవిష్కరణ అనేది ఆషామాషిది కాదు, ఎంతోమంది కుట్రలు కూడా చేసినారు ఆ విగ్రహం నిలబెట్టకుండా ఉండడానికి. మన వాళ్ళు, మన పిల్లలు ధైర్యంతో శక్తితోని ఆ విగ్రహాన్ని నిలబెట్టడం జరిగింది. ఆ విగ్రహ ఆవిష్కరణ పండుగ ఇరవై ఐదవ తారీఖు నాడు. ఆ పండుగకు ముదిరాజు చిన్నకోడు సంఘమే కాదు, ఇక్కడున్న అంత యావత్ బాధ్యులు చిన్నకోడు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి మన గ్రామాల నుంచి ముదిరాజు జాతిని పెద్ద ఎత్తున కదిలించి మన ఐక్యతను, మన సంఘటిత బలాన్ని మన ఈ సమాజానికి చూపించవలసిన అవసరం ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా రేపు మన దిక్కే చూస్తాయి ఇరవై ఐదు తారీఖు నాడు. వీళ్ళ జనాభా ఏ రకంగా వచ్చింది, ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారని చెప్పి మరోసారి అన్ని రాజకీయ పార్టీలు భయపడే విధంగా ఈ కార్యక్రమాన్ని మన ఐక్యమత్యంతో, సంఘటిత శక్తితోని మన బలాన్ని చూపించుకునే అవకాశం మరోసారి వచ్చింది. ఆనాడు ఎట్లయితే ర్యాలీ తీసినామో ఈనాడు మరో అవకాశం వచ్చింది. కాబట్టి దయచేసి గౌరవ పెద్దలు, ఇది మన పండుగ, మన జాతి పండుగ, మన జాతి బిడ్డ, మన చరిత్ర కలిగినటువంటి జాతి బిడ్డ కాబట్టి మనం అందరం చేయి చేయి కలిపి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని, ఎందుకంటే రాష్ట్ర స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి మన వర్గాలే కాకుండా, మేధావులే కాకుండా వివిధ రాజకీయ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు వస్తున్నారు. కాబట్టి మన ఉనికిని, మన జాతి ఉనికిని, మన తెలివిని ఆడ వాళ్ళ ముందు కూడా చూపించే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి అరే ముదిరాజులు అంటే ఇదిరా, వాళ్ళ శక్తి ఇదిరా, ముదిరాజులు లేకపోతే మన రాజకీయ భవిష్యత్తు ఉండదురా, మన గెలవలేమురా అని చెప్పి భయపడి మనల్ని వాళ్ళ హక్కున చేసుకునే విధంగా ఆ కార్యక్రమాన్ని మనం అందరం చేద్దాం, అందరం చేయగలుగుదాం. దయచేసి ఇక్కడ నుండి గౌరవ పెద్దలు జంగిటి సీనన్న, ఇక్కడ పెద్ద మనుషులు వీళ్ళందరూ ఈ చిన్న కోడుకు సంబంధించిన మండల హెడ్ క్వార్టర్లు అన్ని గ్రామాలు తిరిగి పెద్ద ఎత్తున జన సమీకరణ తీసుకొచ్చుకునే బాధ్యత మీ అందరి పైన ఉంది, మన జాతి పైన ఉందని చెప్పి ఈ విజయ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, చెయ్యాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
చిన్నకోడు గ్రామ ముదిరాజ్ సంఘ పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు చిన్నకోడూరు గ్రామ సంఘానికి కావచ్చు, అదేవిధంగా మండల కేంద్రానికి వచ్చిన విషయం ఏంటంటే, మరి మనం ఆగస్టు ఇరవై ఐదవ తారీఖున సిద్దిపేటలో శ్రీ కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారి ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకోబోతా ఉన్నాం. అంటే సిద్దిపేట జిల్లాలో ప్రప్రథమంగా మొట్టమొదటిసారిగా ముదిరాజ్ విగ్రహాన్ని మనం నెలకొల్పుకుంటున్నాం కాబట్టి ఇది మన ముదిరాజ్ జాతి పండుగ. మనం ఊర్లో పెద్ద పండుగ అయితే ఎట్లా చేసుకొని చుట్టాలను పిలుచుకొని భోజనాలు పెట్టుకొని పండగ వాతావరణం ఎట్లా చేసుకుంటామో, మన బలాన్ని ఎట్లా చూపెట్టుకుంటామో ఊర్లే, అదేవిధంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలో కూడా మరి ఈ పండగను మన ఇంటి పండగగా భావించి ప్రతి ఒక్కరం అన్ని పనులు వదిలిపెట్టుకొని ఒక్కరోజు మన జాతికి కేటాయిస్తే భవిష్యత్ తరం మన జాతిని గుర్తిస్తుంది. అంటే ఈ సమావేశం మనం ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే సిద్దిపేటలో రానున్న రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్లకు ఇది ఒక దిక్సూచి, ఇది ఒక మైలురాయి. మన సంఖ్యాబలాన్ని చూపెట్టి పార్టీలను మనకు సీట్లు అడగాల్సినటువంటి పరిస్థితి. పార్టీ పెద్దలు కూడా ఈ సభను చూసి ముదిరాల శాతాన్ని పెంచాలి, ముదిరాలకు సీట్లు ఇవ్వాలి, వాళ్ళకు సముచిత స్థానం కల్పించాలి, లేదంటే నామినేటెడ్ పదవులు కల్పించాలి అని చెప్పేసి ఆలోచన చేసే విధంగా మరి పెద్ద ఎత్తున మరి అందరినీ సమీకరించుకొని మన ఇంటి పండగగా అయ్యో నన్ను విలువలే నన్ను విలువలే అని కాకుండా పిలిస్తే కాదు తెలిస్తే రావాలనే విధంగా మరి ప్రచారం చేసుకొని ఈ మండలం ఉన్నటువంటి నాయకులు కీసరి పాపన్న కావచ్చు, జంగిడి సీనన్న కావచ్చు, మీరందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి మండలాలు చిన్నకోడూరు మండలాలు అన్ని గ్రామాల కుల సంఘ పెద్దలకు కావచ్చు, కార్యదర్శులకు కావచ్చు సమాచారం అందించి మరి పెద్ద స్థాయిలో ఈ ప్రోగ్రాంను మనం విజయవంతం చేసుకోవాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజ్ బంధువులందరికీ జై ముదిరాజ్.
నా యొక్క నమస్కారం. నా పేరు కొంతం శ్రావణ్ ముదిరాజ్. కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు అంటే మొట్టమొదటిసారిగా ముదిరాజ్ మహాసభ స్థాపించింది కొరివి కృష్ణస్వామి గారు. అదేవిధంగా హైదరాబాద్ నగర తొలి మేయర్గా, అంతేకాకుండా తొలి మేయర్గా పనిచేసి మరి పాత్రికేయులుగా ఎన్నో రంగాలలో పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు కొరివి కృష్ణస్వామి గారు. ఈయన యొక్క విగ్రహాన్ని మనం సిద్దిపేటలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క నెల ఇరవై ఐదున విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది కాబట్టి దీనికి చిన్నకోడూరు నుంచి ముదిరాజ్ పెద్దలందరూ, పెద్దలు మరియు యువకులు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచు, మరి ఏదైతే ఈ విగ్రహం మొట్టమొదటిసారిగా సిద్దిపేటలో ఏర్పాటు చేసుకున్నాం, ఈరోజు సిద్దిపేటనే కాదు, నెక్స్ట్ చిన్నకోడూరులో, ఆ తర్వాత నంగునూరులో, ప్రతి మండల్లో, ప్రతి విలేజ్లో గ్రామ గ్రామాన ఈ విగ్రహాలు ఏర్పాటు చేసుకోవాలి. మన జాతి రత్నాలైనటువంటి విగ్రహాలు ఎక్కడ లేవు, ఇక్కడ నుంచి మొదలైంది కాబట్టి అంతటా పెట్టుకోవాలి, మన గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన ముదిరాజ్ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై ముదిరాజ్.